జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. మిత్రులారా, శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, మన అభిమాన నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు వరంగల్ పార్లమెంటు నియోజకవర్గానికి కడియం కావ్యను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈ ఎన్నికల బరిలో దించుతే ఈరోజు వరంగల్ వెస్ట్, అదేవిధంగా వరంగల్ ఈస్ట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మిత్రుడు మీ అభిమాన నాయకుడు నాయిని రాజేందర్ రెడ్డి గారు పెద్ద ఎత్తున ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి సోదరీమణి మంత్రివర్యులు కొండా సురేఖ గారిని, సోదరీమణిని, మా అక్క సీతక్కను ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించి, అదేవిధంగా పెద్దలు మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు కడియం శ్రీహరి గారిని, నాగరాజ్ గారిని, గండ్ర సత్యనారాయణరావు గారిని, అన్న రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని, వేం నరేందర్ రెడ్డి గారిని, ఎర్రబల్లి స్వర్ణ గారిని, ముఖ్యమైన నాయకులందరినీ ఆహ్వానిస్తూ వరంగల్ ఉమ్మడి జిల్లా, అదేవిధంగా మా మైనారిటీ సోదరుడు చైర్మన్ కుసూర్ పాషా గారిని, దయాసాగర్ గారిని, అజ్మతుల్లా గారిని ఈరోజు ఈ కార్యక్రమానికి ఆహ్వానించడమే కాకుండా ప్రాణ సమానులైన వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని పార్టీని గెలిపించడానికి వర్షం వచ్చినా, మనకు ఎన్నో ఇబ్బందులు ఉన్నా వాటన్నిటినీ అధిగమించి మీరందరూ వచ్చిండ్రు. మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు మిత్రులారా. అదేవిధంగా ఈనాడు ఇండియా కూటమిలో భాగస్వాములైన మా కమ్యూనిస్టు సోదరులు, సిపిఎం మిత్రులు, సిపిఐ నాయకులు, తెలంగాణ జనసమితికి సంబంధించిన అభిమానులందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సిందే, కేంద్రంలో ఇండియా కూటమిని అధికారంలోకి తీసుకురావాల్సిందే అని చెప్పి వాళ్ళందరూ కూడా చిత్తశుద్ధితోని ఇక్కడికి వచ్చి మనకు అండగా నిలబడ్డందుకు వారందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్న మిత్రులారా.
కాకతీయ సంస్థానం అంటే ప్రజాపాలనకు, జనరంజకమైన అభివృద్ధికి పెట్టింది పేరు. వరంగల్ ప్రాంతం అంటే పౌరుషానికి, నమ్మిన జాతి కోసం ప్రాణాలిచ్చిన సమ్మక్క సారలమ్మ ఇక్కడ మనకు ఆదర్శం. పరిపాలనకు మొత్తం సరళీకృత విధానాలు తీసుకొచ్చి ఈ దేశాన్ని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా తీర్చిదిద్దిన పెద్దలు పివి నరసింహారావు గారు ఒక పక్కన, ప్రజల కోసమే ప్రజా కవిగా కాళోజీ గారు ఇంకొక పక్కన, మళ్ళీ తెలంగాణ ఉద్యమం సిద్ధాంతకర్త, మన తెలంగాణ రాష్ట్ర సాధనలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషించిన ప్రొఫెసర్ జయశంకర్ గారు ఇంకొక పక్కన, ఏ ఉద్యమమైనా కాకతీయ యూనివర్సిటీ గడ్డ మీద నుంచే మొదలై ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కాకతీయ యూనివర్సిటీ కూడా ఇవాళ ఈ ప్రాంతంలోనే ఉంది. అందుకే మిత్రులారా, ఇంత గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నా ఈ వరంగల్లో అక్కడక్కడ తులసి వనంలో గంజాయి మొక్కలు ఉన్నట్టు ఓ పక్కన ఎర్రబల్లి ఉండొచ్చు, ఇంకో పక్కన ఆరూరి రమేష్ లాంటి అనకొండలు ఉండొచ్చు, ఇంకా కొంతమంది ఈ వరంగల్లో ఉన్నారు. ఇక వాళ్ళ పేర్లు చెప్పుడెందుకు కానీ భూములు ఏడ కనిపించినా గద్దల్లాగా వాలేటోళ్ళు, అనకొండల్లాగా మింగేటోళ్ళు ఇవాళ BRS పార్టీ తరఫున ఈరోజు ఈ వరంగల్ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్నారు. ఇవాళ ఈ ఎన్నికల్లో పోటీలో ముగ్గురు మూడు పార్టీలు కనిపించినా BRS BJP వేరు వేరు కాదు. ఇవాళ కాంగ్రెస్ను దెబ్బతీయడానికి చీకట్లో ఒప్పందం చేసుకొని దొంగ దెబ్బ కొట్టాలన్న కుట్రతోటి BRS నాయకుని బీజేపీలకు పంపించి BRS నుంచి ఒక డమ్మీ అభ్యర్థిని పెట్టి పాపం అతన్ని ఉత్తగా నిశానగా ఎక్కడైనా కొత్త భవనం మనం కట్టుకుంటే దాని ముందలో దిష్టి బొమ్మ పెట్టుకుంటాం మనం. అట్లనే ఇవాళ BRS వాళ్ళు వాళ్ళ అభ్యర్థిని ముందల పెట్టుకొని వెనకంగా బీజేపీని గెలిపించాలని ఈ నాయకుణ్ణి అందులోకి పంపించి అందులో టికెట్ ఇప్పించి ఇవాళ క్షేత్ర స్థాయిలో కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టడానికి ఒక అంతర్గత అవగాహనతోని ముందుకు వస్తున్నారు. ఇవాళ అందుకే ఈ వరంగల్ ప్రాంతంలో ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో BRS నాయకులు ఎవరైనా బయటికి వచ్చి ఎన్నికల ప్రచారం చేసి అభ్యర్థిని గెలిపించుకోవాలన్న ఆలోచన ఎవరైనా చేస్తున్నారా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.
ఇవాళ అందుకే BRS క్షేత్రస్థాయిలో పనిచేసే కార్యకర్తలకు, మండల స్థాయి నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ కష్టాన్ని మిమ్మల్ని ఫనంగా పెట్టి మిమ్మల్ని వ్యాపార వస్తువుగా మార్చుకొని ఇవాళ ఆ పార్టీతోని ఒప్పందం చేసుకొని నగదులు పంచుకొని నగదు నారాయణ రాజకీయం ఇవాళ మీ పెద్ద నాయకులు చేస్తుండ్రు. అందుకే ఇవాళ BJP వాళ్ళని గెలిపించడానికి BRS చేస్తున్న కుట్రను తిప్పికొట్టడానికే ఇవాళ వర్షం వచ్చినా హెలికాప్టర్ రాకపోయినా మిమ్మల్ని కలవాలి, వాస్తవాలు మీకు వివరించాలి. ఈ వాస్తవం చైతన్యవంతమైన వరంగల్ ప్రాంత ప్రజలకు, బిడ్డలకు చెప్తే, మా ఆడబిడ్డలకు వివరిస్తే తప్పకుండా BJPని BRSను కర్రు కాల్చి వాత పెడతారనే నమ్మకంతో ఇవాళ వర్షం వచ్చినా నేను మీ దగ్గరకు వచ్చిన మిత్రులారా, ఇవాళ ఒక్కటే మాట, ఎందుకు ఇవాళ BJPని గెలిపించాలి, ఎందుకు ఇవాళ BJPకి ఓటు వేయాలి, BJP నాయకులు ఇవాళ ఈ ప్రాంతానికి జవాబు చెప్పాలి. నేను అడుగుతున్న BJP నాయకులను, ఇవాళ నరేంద్ర మోడీ గారిని రేపు రాబోతున్నాడు అనుకుంటే మీ ప్రాంతానికి మీరు జవాబు చెప్పినాకనే వరంగల్ గడ్డ మీద కాలు పెట్టాలి ప్రధానమంత్రి గారు. 10 ఏళ్ల కింద రాష్ట్ర పునర్విభజన చట్టం 2014లో బయ్యారం ఉక్కు కర్మాగారం ఖమ్మం జిల్లాకి ఇచ్చిండ్రు. వరంగల్ జిల్లాకు కాజిపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చిండ్రు.
మిత్రులారా, ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడమే కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి అవసరమైన పరిశ్రమలు ఇవ్వాలి అని పునర్విభజన చట్టంలో ఖమ్మం జిల్లాకు బయ్యారం ఉక్కు కర్మాగారం ఇచ్చింది, కాజిపేటకు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చింది, రంగారెడ్డి జిల్లాకు ఐటీఐఆర్ కారిడార్ ఇచ్చిండ్రు, ఈ ప్రాంతానికి గిరిజన యూనివర్సిటీ ఇచ్చిండ్రు, మెదక్కు ఐఐఎం ఇచ్చిండ్రు, నల్గొండకు ఐఐటి ఇచ్చిండ్రు. ఇట్లా వివిధ అభివృద్ధి కోసం, తెలంగాణ నిర్మాణం కోసం ప్రపంచంతోనే తెలంగాణ పోటీ పడే విధంగా ఆనాడు లోక్సభ రాజ్యసభలో చట్టాన్ని చేసి ఈ తెలంగాణకు బహుమతిగా సోనియా గాంధీ గారు ఇచ్చారు. నేను ఇవాళ అడుగుతున్నా, రేపు రాబోయే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని, మాకు బయ్యారం ఉక్కు కర్మాగారం ఇయ్యలే, మా కాజిపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని లాతూర్కు తరలించకపోయినరు, ఐటీఐఆర్ కారిడార్ను రద్దు చేసిండ్రు, గిరిజన యూనివర్సిటీని 10 ఏళ్ళు ఆలస్యం చేసి నిన్నగాక మొన్న మొదలు పెడుతున్నాం అంటుర్రు. ఐఐటి ఐఎం ఏది ఇయ్యలే. చివరికి మా వరంగల్ స్మార్ట్ సిటీ విషయంలో కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. మా రామప్ప టెంపుల్ యునెస్కోలో చేరితే మీరు మాకు ఇచ్చిన నిధులన్నీ, మా 1000 స్తంభాల గుడికి మీరు ఇచ్చిన గుర్తింపు ఏందని నేను అడుగుతున్నా. ఇవాళ ఏమి ఇవ్వకుండా మా వరంగల్కి అన్యాయం చేసి మా చైతన్యవంతమైన వరంగల్లో ఇవాళ ఎడ్డిదో గుడ్డిదో అనుకొని ఈ ఎన్నికల్లో వచ్చి గాడిద గుడ్డి ఇచ్చినా అని చెప్పి ఓట్లు అడుగుతావా అని నేను అడుగుతున్నా. నరేంద్ర మోడీ గారు, నీకు రాష్ట్రం అంటే, నీకు దేశం అంటే గుజరాతేనా?